Yanam గోపాల్ నగర్ సబ్ స్టేషన్ సమీపంలో పారిశుద్ధ్య సిబ్బంది చెత్త వేయడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరూ లేని సమయంలో హెచ్ఆర్ స్క్వేర్ సిబ్బంది చెత్త దింపేసి వెళ్లిపోయారు. ఈ చెత్త వేయడాన్ని నిరసిస్తూ యానాం మున్సిపల్ కార్యాలయం ఎదురుగా గోపాల్ నగర్ సమీప గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. యానాం మున్సిపల్ కార్యాలయంలో పరిపాలనాధికారిని కలిశారు. అక్కడ వేసేందుకు అనుమతులు ఉన్నాయని అధికారులు చెబుతుంటే గతంలో ఉత్తర్వులు కాదని సరికొత్త ఉత్తర్వులు చూపించాలని స్థానికులు అడగడం జరిగింది. గోపాల్ నగర్లో చెత్త వేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని వారు తెలిపారు. ఈ సందర్భంగా శనివారం అక్కడే సమీప గ్రామస్తులందరూ నిరసన తెలిపారు. జనావాసాలకు ఇబ్బంది లేకుండా ఎక్కడ డంపింగ్ ఏర్పాటు చేసినా మాకు సమ్మతమే అని గోపాల్ నగర్ సమీప గ్రామస్తులు తెలిపారు.
వద్దంటే వద్దు, వద్దంటే వద్దు, వద్దంటే వద్దు, వద్దంటే వద్దు. ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని. వచ్చిన చెత్త ఇక్కడ వేయడానికి వీల్లేదు. వచ్చిన చెత్త పవర్ గ్రిడ్లో వేయడానికి వీల్లేదు. పవర్ గ్రిడ్ దగ్గర డంపింగ్ యార్డ్ పెట్టడానికి వీల్లేదు. పవర్ గ్రిడ్ ఏరియాలో డంపింగ్ యార్డ్ పెట్టడానికి వీల్లేదు. పవర్ గ్రిడ్ ఏరియాలో డంపింగ్ యార్డ్ పెట్టొద్దు. పవర్ గ్రిడ్ ఏరియాలో, పవర్ గ్రిడ్ ఏరియాలో, పవర్ గ్రిడ్ ఏరియాలో, పవర్ గ్రిడ్ ఏరియాలో గోపాల్ నగర్ చుట్టుపక్కల ఎక్కడా కూడా గోపాల్ నగర్ ఏరియాలో, పవర్ గ్రిడ్ ఏరియాలో, పవర్ గ్రిడ్ ఏరియాలో, పవర్ గ్రిడ్ ఏరియాలో.
గోపాల్ నగర్ చివరన ఉన్న పవర్ గ్రిడ్ ఏరియా ఇది. దీన్ని పవర్ గ్రిడ్ ఏరియాని డంపింగ్ యార్డ్ కోసం ప్రభుత్వం ఎంచుకుంది. ప్రజలకు ఏ మతం ఏ విధంగా కూడా సమ్మతి లేకుండా దుర్మార్గంగా పట్టుకొచ్చి ఇక్కడ చెత్తను వేయడం మొదలుపెట్టారు. ఇది ఆల్రెడీ గతంలో సుమారుగా సంవత్సరం రెండు రెండు సంవత్సరాల నుంచి దీని మీద నిరసన తెలపడం, ఇక్కడ వేయొద్దని పోరాటం జరిగింది. తర్వాత ప్రజాభిసే ప్రజాభిప్రాయ సేకరణ కోసం మీటింగ్ కండక్ట్ చేశారు. అక్కడ కూడా మా నిరసన తెలియజేయడం, తర్వాత మా అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది. అలాగే అయిన ఆరు నెలల తర్వాత ఎవరికి చెప్ప పెట్టకుండా దొంగచాటుగా పట్టుకొచ్చి ఇక్కడ డంప్ చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ నుంచోవడానికి కూడా చాలా తీవ్రంగా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఒక పది నిమిషాలు కూర్చుంటే ఇక్కడ ప్రాణం పోయే పరిస్థితి. ఇక్కడ చూస్తే మేము ముక్కులు మూసుకుని మాట్లాడాల్సి వస్తుంది. అది పరిస్థితి. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది కదా, వెనకాల ఈ డంపింగ్ అంతా చూస్తే ఇదంతా డంపింగ్. ఇదే ఎంత భయంకరమైన స్మెల్ వస్తుందంటే ఇంకా వెనకాల చాలా ఉంది. ఇలాగా పోలీస్ బందోబస్తు పెట్టి బలవంతంగా ఈ డంపుని ఇక్కడ వేయడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప ప్రజల అభిప్రాయాన్ని తీసుకుని దానికి అనుగుణంగా ప్రభుత్వం వ్యవహరించట్లేదు. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే ఏ నాయకులు కూడా మనకి యానంలో ప్రతిపక్షం అనేది లేకుండా పోయింది. అందరూ అధికార పక్షమే, ఎవరు కూడా ప్రజల పక్షాన్ని నిలబట్టలే. అధికారులు ప్రజాప్రతినిధులు కూడా మన ప్రజల పక్షం నిలబడకుండా ప్రజల్ని ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది.
యానం ప్రాంతీయ పరిపాలనా అధికారిని కలిసి ఆయనతో మాట్లాడితే మేము ఇక్కడే వేస్తాం, మాకు ఉత్తర్వులు ఉన్నాయంటున్నారు తప్ప ఆయన ఉత్తర్వులకు సంబంధించిన కాపీని మాత్రం ప్రజలకు ఏ విధంగా చూపించకుండా ప్రజలపైన ఏదో రుబాబుగా మాట్లాడుతూ వాళ్ళని మీ మీ చేతకాని తనం కింద మనల్ని ఏదో చూ చూపిస్తున్నారు. మనం పోరాడి మన ప్రాంతాన్ని కాపాడుకోవాలి తప్ప మనం ఎవరి దారినైనా వెళ్ళిపోతే మాత్రం రేపు పొద్దున మన ఇక్కడ మొదలైన డంపింగ్ యార్డు గోపాలనగర్ ఊళ్ళో చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడ పడితే అక్కడ డంప్ చేసి మొత్తం దుర్గంధ భరితం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనం అందరం ముందుకొచ్చి పోరాడాలి. కాబట్టి మనం ప్రతి ఒక్కరిని కూడా గోపాల్ నగర్ మెట్టుకూరు ప్రాంత వాసులందరినీ కూడా అక్కడికి వచ్చి మన పోరాటాన్ని నిల నిర్వహించేలాగా ప్రతిరోజు మనం అటెండ్ అవ్వాలి. ఎందుకంటే ఏ టైంలో పట్టుకొచ్చి చెత్తని ఇక్కడ పడేస్తారో తెలియట్లేదు. మనం ఈ చెత్తను ఆపడం కోసం ప్రొద్దుటి నుంచి రాత్రి వరకు కూడా ఇరవై నాలుగు గంటలు కాపలా కాయవలసిన పరిస్థితి. అక్కడ చూస్తే బందోబస్తు ఏర్పాటు చేసి బయట గేటు దగ్గర కూడా బయట వాళ్ళకు లోపల అనుమతి లేదని ఫ్లెక్స్ కట్టి ప్రొద్దున నుంచి సాయంత్రం దాకా పోలీసులను బందోబస్తు చేస్తున్నారు. ఇప్పుడు యానంలో ఆల్రెడీ ట్రాక్టర్ లోడ్ అయి ఉన్నాయి. అది ఏ క్షణంలో అయినా సరే ప్రజలు అప్రమత్తంగా లేకపోతే మాత్రం పట్టుకొచ్చి మళ్ళీ ఇక్కడే వేస్తారు.
యానంలో గోపాల్ నగర్లో ఉన్న వివిధ ప్రాంత ప్రజానికానికి నమస్కారాలు తెలియజేస్తాను. ముఖ్యంగా గోపాల్ నగర్, రాధానగర్, గాంధీనగర్, సాయిరామ్ నగర్, శారదా గాయత్రి నగర్, కాకతీయ నగర్, నాయుడు కాలనీ, జి శ్రీరామ్ నగర్, మెట్టుకూరు, గణపతి నగర్ ప్రాంతీయులందరూ కూడా, ఫిషర్మెన్ పేట, రామన్నకోడు, వివిధ ప్రాంతాల ప్రజలు కూడా ఇక్కడ డంపింగ్ చేయడం వలన మన ఆరోగ్యాలు పాడవడానికి ఎక్కువగా కారణాలు ఉన్నాయి.
శ్రీరామ్ శ్రీరామ్ నగర్, రామరాజు గార్డెన్.
గతంలో కూడా దీన్ని చాలా వరకు ఫైట్ చేసి దీన్ని ఆఫ్ చేయడం జరిగింది. ఎన్జిటి కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల అది గవర్నమెంట్ ఖాతారు చేయకుండా, కోర్టునే లెక్క చేయకుండా వీళ్ళు దౌర్జన్యంగా మన పవర్ గ్రిడ్ ప్రాంతంలో ఉన్న ఖాళీ స్థలంలో ఇది వేళ యానంలో చూస్తే అతి వాల్యుబుల్ ప్లేస్ ఏదన్నా ఉందంటే ఈవేళ గోపాల్ నగర్లో సంబంధించిన పవర్ గ్రిడ్ ఏరియా. ఆ ఏరియాలో వచ్చి యానంలో చుట్టుపక్కల ప్రాంతం అంతా చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ ఏనా ఉన్నది గవర్నమెంట్ మరి కేవలం ఈ మెట్టుకూరు వార్డు మీద కోపమా ఏంటో అని చెప్పేసి ఈ యొక్క పనిని, దుర్మార్గమైన పని తీవ్రంగా ఈ ప్రజలందరూ కూడా ఖండిస్తున్నారు. దానికి ప్రతిరూపంగా మీరందరూ కూడా మన సోదరులందరూ ఇక్కడ ఒక ధర్నా కార్యక్రమం చేపట్టారు. ధర్నా అంటే వాళ్ళు ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు మనం దాన్ని అడ్డుకుని ఇక్కడ వేయకుండా చేయాలి. అవసరమైతే వెహికల్ని మనం ఫైర్ చేసే కార్యక్రమం కూడా చేయాలి. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇది ఎవరిని మనం ఆస్తి ధ్వంసం చేయట్లేదు, మన మన యొక్క ఆరోగ్యాన్ని ప్రొటెక్షన్ చేసుకున్న గురించి ఈ కార్యక్రమం మనం చేపట్టాం. అందరూ కూడా ఇంటిలో సంబంధించిన అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతారని, ఈ కార్యక్రమం ఆగే వరకు కూడా మీ పూర్తి సహకారం మాకు అందిస్తారని, మీ సహకారం అందిస్తే దీన్ని ఎంతవరకైనా తీసుకెళ్ళాక మేము అందరూ రెడీగా ఉంటామని తెలియజేస్తూ మీరు కంపల్సరీగా ఈ ప్రాంత ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అవ్వమని కోరుకుంటున్నాను.